Welcome to Kethaki Properties YouTube channel అండి. Marina skies అనే ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK investor flat ఒకటి సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ ప్రాజెక్ట్ అండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ మనకి సైబర్ సిటీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ని. వీడియో లాస్ట్ వరకు చూడండి. కాంటాక్ట్ నెంబర్ కామెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో ఉంటుంది. చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయొచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది మొత్తం 10 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. ఇది వీళ్ళదే. దీని పక్కనే రెయిన్బో విస్తాస్ ప్రాజెక్ట్ ఉంటుందండి. రెయిన్బో విస్తాస్ పక్కనే Marina skies అనే ప్రాజెక్ట్ ఉంటుందండి. 31 ఫ్లోర్స్ ఉంటుంది మొత్తం ఈ ప్రాజెక్టు. మనకు సేల్కున్నటువంటి 3 BHK west facing flat వచ్చేసి 7th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందని, టవర్ 2లో ఉంటుంది. చూడొచ్చు, మనకి కింద లాబీయే 3-4 ఫ్లోర్స్ ఉంటుందండి. మొత్తం 3 నుంచి 4 ఫ్లోర్లు లాబీ ఉంటుంది. అక్కడ నుంచి పైన 7 ఫ్లోర్స్, అంటే మన ఫ్లాట్ ఈక్వల్ టు 10th ఫ్లోర్లో ఉన్నట్టు ఉంటుంది. చూడొచ్చు, లాబీ కూడా ఉంటుంది ఏ టవర్ కా టవర్కి. మొత్తం 2 టవర్స్ వైజ్గా ఉంటుంది ఈ ప్రాజెక్టు. 10 ఎకర్స్లో బిల్డప్ చేశారు. మొత్తం 2 and 3 BHK flats ఉంటాయి దీనిలో. మీకు మనకు సేల్కున్నటువంటి ఫ్లాట్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. సపరేట్ క్లబ్ హౌస్ ఉంటుంది. చాలా పెద్ద క్లబ్ హౌస్ వస్తుంది దీనికి. 82% ఓపెన్ ఏరియా ఉంటుంది ఈ ప్రాజెక్ట్కి. ఫస్ట్ ప్రాజెక్ట్ అంతా కవర్ చేసి ఫ్లాట్ వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, చూసి మాత్రమే కాల్ చేయండి. 82% ఓపెన్ స్పేస్ వస్తుంది. 31 ఫ్లోర్స్ ఉంటుంది మొత్తం. Marina skies అండి Project Name వచ్చేసి. హైటెక్ సిటీకి జస్ట్ 4 కిలోమీటర్స్ డ్రైవ్లోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎమ్యూనిటీస్ కూడా అన్నీ చూపిస్తున్నాను. ఎవరైతే హైటెక్ సిటీకి నియర్ బై లొకేషన్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. 2220 SFT అండి. Flat size వచ్చేసి 2220 SFT. Price వచ్చేసి 2.45 CR all inclusive అండి. 2,45,00,000 చెప్తున్నారు అన్నీ కలిపి. చాలా బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది ఫ్లాట్కి అయితే. 4 వాష్రూమ్స్ వస్తాయండి, 3 బెడ్రూమ్స్ ఉంటాయి. అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి ప్రాజెక్ట్లో. Tennis court, club house, fitness station, jogging track, cycling track, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. మీకు వాట్సాప్లో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్లో Marina skies అని మెసేజ్ చేయండి, మీకు బ్రౌజర్ షేర్ చేయబడుతుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి, మంచి కనెక్టివిటీ ఉంటుంది. రెయిన్బో విస్తాస్ ప్రాజెక్ట్ అందరికీ తెలిసిందే అండి. దాని పక్కనే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. Marina skies అని గూగుల్ చేసినా కూడా వచ్చేస్తుంది. హైటెక్ సిటీకి జస్ట్ 4 కిలోమీటర్స్ డ్రైవ్లోనే వస్తుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. 2.45 CR చెప్తున్నారు, ఆల్ ఇంక్లూజివ్ ఎక్సెప్ట్ రిజిస్ట్రేషన్ అండి. కూర్చుంటే తగ్గిస్తామంటున్నారు. సపరేట్ క్లబ్ హౌస్ అండి, స్పేషియస్ క్లబ్ హౌస్ ఉంటుంది. లిస్ట్ ఆఫ్ ఎమ్యూనిటీస్ అండి, వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్కి. మీకు ఫ్లోర్ ప్లాన్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి.
బ్రోచర్ అయితే వాట్సాప్లో షేర్ చేయబడుతుంది మీకు. మీ properties కూడా ఏదైనా ప్రమోషన్ కానీ సేల్ కానీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఛానల్ కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మన ఛానల్లో చాలా త్వరగా సేల్ అయిపోతుంటాయి properties అన్నీ. లో బడ్జెట్ properties కూడా చాలా ఉంటాయి మన ఛానల్, ఒక్కోసారి వెళ్ళి చూడండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. 2 కార్ పార్కింగ్స్ వస్తాయండి ఈ ఫ్లాట్కి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.